హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి విఘ్న వినాయకులు అనమాట. ఇవి మా తూపాలన తయారు చేసిన విగ్రహాలు. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో చూడండి, చూడముచ్చటగా అయితే ఉన్నాయి. ఇవైతే దాదాపు అయితే 10 to 15 feet మధ్యలో అయితే ఉంటాయి అన్నమాట. దాదాపు అయితే 4 ఫీట్ నుంచి అయితే మీకు అందుబాటులో అయితే ఉంటాయి. ఇవైతే ఇలా చాలా అయితే విగ్రహాలు అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి. ఇక్కడ చూడండి, మనకైతే స్టిక్కర్స్ కూడా అతికించడం జరిగింది వాళ్ళకు టోకెన్ నెంబర్తో సహా. ఇవన్నమాట. ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఈ వీడియో చేసేసరికి వినాయక చవితి అయితే అయిపోయింది అన్నమాట. చూడండి, చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. సూపర్ కలర్స్ తోటి ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. చూడండి, విఘ్నేశ్వరుడు ఒక వరుసలో ఎంత బాగున్నారో చూడడానికి. నాకంటే చాలా మంచిగా అనిపించింది ఈ వీడియో తీయడానికైతే. ఎందుకంటే వినాయక చవితి అంటేనే మామూలుగా ఉండదు. వినాయక చవితి, దేవి నవరాత్రులు మన ఇండియాలోనే ఫేమస్గా చేసుకునేటి ఇవైతే మనమైతే చాలా రాష్ట్రాలలో కూడా చాలా పెద్ద ఎత్తున అయితే చేస్తారు. మహారాష్ట్ర, ముంబై, మన తెలంగాణ, ఆంధ్రాలో ఫేమస్ ఫేమస్ గణపతులు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలామంది చేస్తారు భక్తి శ్రద్ధలతో అయితే. తర్వాత అమ్మవారి కూడా చాలామంది అయితే చేస్తారు నవరాత్రులు అయితే. చూడండి, నాకైతే వినాయకులు చాలా తలపాగా పెట్టుకొని చూడండి ఎంత బాగున్నాడో గణపయ్య అయితే. చూడండి, మస్తు అనిపిస్తున్నారు. మీకు ఎట్లా అనిపిస్తున్నారో చూడండి. మీకు గనక మనం తీసే విధానం కానీ మన చెప్పే విధానం కానీ నచ్చినట్లయితే మన VRS Telugu వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గణపయ్యలను అయితే చూడండి, దర్శనం చేసుకోండి మీ దగ్గరలో ఉన్న గణపతులు. ఆ గణపతి దగ్గర 11 గుంజీలు తీస్తే మన కోరికలు నెరవేరుతాయని అయితే అంటుంటారు. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి, అట్లా ఇట్లా నెరవేరితే నెరవేరే అయితే చూడండి. దగ్గరలో ఉన్న గణపయ్య దగ్గరికి అయితే వెళ్ళి అలానైతే చెయ్యండి. మీ ఊళ్ళో మీ గల్లీలో కూడా మీరు కూడా పెట్టిరా, పార్టిసిపేట్ చేస్తురా చూడండి. నాకంటే చాలా అంటే చాలా ఇష్టము. కాకపోతే మనమైతే ఉండలేము, చిన్నప్పుడు ఉన్నాము, ఇప్పుడు జర పెద్దగా అయినాం కదా, ఉండలేము. చూడండి మీకు ఎట్లా అనిపిస్తుందో. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది వినాయకులు. చూడండి, చిన్న సైజు అయినా కానీ లుక్ మాత్రం చాలా గార్జియస్గా అయితే ఉన్నాడు అనమాట వినాయకుడు. సూపర్.